Hello everyone, welcome back to channel. నేను మీ రత్నాశ్రిత. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మా అమ్మమ్మ గారి గురించి కొన్ని విషయాల్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా అమ్మమ్మ గారి పేరు పాణ్యం మీనా కుమారి. తను ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేశారు. టీచర్గా పనిచేస్తూనే ఎన్నో రచనల్ని చేసి గొప్ప రచయిత్రిగా, కవయిత్రిగా నిలిచారు. అమ్మమ్మ గురించి ముందుగా చెప్పాలంటే అప్పట్లో అసలు చదువుకోవడం అంటేనే పెద్ద విషయంగా భావించేవారు. అలాంటిది అమ్మమ్మ ఎంఏ దాకా పూర్తి చేసుకొని ఉద్యోగం సంపాదించి ఉద్యోగం చేస్తూ తన ప్యాషన్ని వదులుకోకుండా ఎన్నో రచనల్ని చేసి గొప్ప రచయిత్రిగా నిలిచారు. ఆడవాళ్ళు పెళ్ళైన తర్వాత వంటింటికి పరిమితం కాదు అన్న మాటల్ని అమ్మమ్మ తప్పు అని నిరూపించారు. ఎందుకంటే మా అమ్మమ్మ పెళ్ళైన తర్వాతే ఎంఏ పూర్తి చేసుకొని ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. తాతయ్య సపోర్ట్తో తర్వాత తర్వాత ఉద్యోగంలో ఎన్నో సక్సెస్ని చూశారు. చెప్పాలంటే మా అమ్మమ్మకి బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది. మా అమ్మమ్మ తన స్కూల్లో స్టూడెంట్స్కే కానీ, మా ఇంట్లో తెలిసిన రిలేటివ్స్కే కానీ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచింది. అందులో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే అమ్మమ్మని చూసి నేను కూడా రచనలు చేయడం మొదలుపెట్టాను. ఉద్యోగం సంపాదించినంత వరకు ఒక ఎత్తు అయితే, ఉద్యోగం వచ్చాకుండే కష్టాలు ఒక ఎత్తుగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కడెక్కడ పోస్టింగ్స్ పడతాయో మనకు తెలియదు. సో అలాగా మా అమ్మ చిన్నప్పుడు, అంటే మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మకి పోస్టింగ్ చాలా దూరంగా ఉండే అనమాట. అప్పుడు ప్రతి వారం అంటే రోజు రావడం కుదరకపోయేది. సో వారం వారానికి ఒకసారి అలా వచ్చి అమ్మ వాళ్ళని చూసి వెళ్ళేది. సాటర్డే నైట్ బస్సులు దొరక్కపోయినా అర్ధరాత్రి అయినా లారీల్లో అయినా ప్రయాణం చేసి వచ్చి అమ్మ వాళ్ళని చూసి వెళ్ళేది. అందుకే మా అమ్మ ఎప్పుడూ అంటుంటుంది మా అమ్మమ్మ చాలా డేరింగ్ అండ్ డాషింగ్ అని. అండ్ అది చాలా నిజం. మా అమ్మమ్మ కథలు, కవితలు, పద్యాలు ఇలా ఎన్నెన్నో రాసేది. వాటన్నిటితో పాటు చాలా పాటలు కూడా రాసింది. సందర్భానుసారంగా ఎన్నో పాటలు రాసేది. అందులో నాకు చాలా గుర్తుండి చాలా ఇష్టమైన పాట అంటే వాళ్ళ అమ్మ గురించి రాసింది. నూరేళ్ల నా జీవితం అమ్మతోనే గడపాలని, ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మతోనే ఉండాలని. ఇలా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ గురించి ఒక పాట రాసేది. మా అమ్మమ్మ నుంచే మేము చాలా పాటలు నేర్చుకున్నాము. నాకు గుర్తున్నంత వరకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. మేము చిన్నగా ఉన్నప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడల్లా మా అమ్మమ్మ పాటలు పాడేది. అమ్మమ్మ పాడడమే కాకుండా నన్ను మా అక్కను కూడా తీసుకెళ్ళి పాడండి అని మైక్ ఇలా చేతికి ఇచ్చేసేది. మైక్ చేతికి ఇచ్చినప్పుడు ఇంకా పాడాల్సి వచ్చేది. అప్పట్లో కొంచెం ఇరిటేషన్ అనిపిస్తుండే, ప్రతి ఫంక్షన్లో పాట పాడాలని చెప్పేసి. తర్వాత తర్వాత మాకే అలవాటు అయిపోయింది. ఇంకా పాటల పట్ల మాకే ఇంట్రెస్ట్ పెరిగి మేమే పాటలు పాడుతూ ఉండేవాళ్ళం. అది చూసి మా అమ్మమ్మ చాలా మురిసిపోయేది.
చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ రాగానే పరుగు పరుగు అంటూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళము. అమ్మమ్మ ఇంటికి వెళ్ళగానే మాకు ఇష్టమైనవన్నీ వండి పెట్టేసి కొసరి కొసరి తినిపిస్తూ ఎంతో సంతోషపడేది. మమ్మల్ని ఇంకా సాయంత్రం కాగానే అలా వీధుల్లో తిప్పుతూ, దగ్గరలో గుడి ఉండేది, గుడికి తీసుకెళ్ళేది, వీధులు మొత్తం తిప్పుతూ ఊరంతా చూపిస్తూ సాయంత్రం మళ్ళీ రాత్రి వరకు ఇంటికి వచ్చేసి రాత్రి మాకు కథలు చెప్తూ నిద్రపుచ్చేది. అప్పట్లో అమ్మమ్మతో ఉన్న రోజుల్ని తలుచుకుంటుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మమ్మతో జ్ఞాపకాలు ఎప్పటికీ చాలా బాగుంటాయి. జ్ఞాపకాలను ఎందుకు అంటున్నానంటే ఆరు సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ గారు ఇవాళ కాలం చేశారు, సిక్స్టీన్త్ మార్చ్ రోజు. అమ్మమ్మ గారు మాతో ఫిజికల్గా లేరన్న మాటే కానీ ఎప్పటికీ మాతోనే ఉంటారు. తన బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతోనే ఉంటాయి. ఇది నాకు మా అమ్మమ్మతో ఉన్న బాండింగ్. చాలా విషయాలు వస్తూనే ఉంటాయి అమ్మమ్మ తలుచుకుంటుంటే. అమ్మమ్మ మా అందరికీ ఎంతో ప్రేమను పంచేది అండ్ మా అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఎన్నో విషయాల్ని నేర్పించి బయటకు వెళ్ళినప్పుడు ధైర్యంగా ఎలా ఉండాలి అని చాలా మాటలు చెప్పేది. ఒక ఆడపిల్ల స్పెషల్గా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా, సెల్ఫ్ రిలయంట్గా ఎలా ఉండాలి అని మా అమ్మమ్మని చూసి నేను చాలా నేర్చుకున్నాను.
మా అమ్మకి చాలా ఇష్టమైన పాటని మా అమ్మమ్మ కోసం నా వాయిస్లో డెడికేట్ చేస్తున్నాను.
బెదురు పోవాలంటే నువ్వు కనిపించాలి, నిద్ర రావాలంటే కథలు వినిపించాలి, ఆకలయ్యిందంటే నువ్వే తినిపించాలి, ప్రతి మెతుకు నా బ్రతుకనిపించేలా నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను అనుకోలేకపోతే ఏమైపోతాను, నీ కడ చూపే నన్ను కాస్తూ ఉండగా తడబడి పడిపోనా చెప్పమ్మా, మరి మరి నన్ను నువ్వు మురిపెముగా చూస్తూ ఉంటే చాలమ్మా, పరిపరి విధముల గెలుపులుగా పైకెదుగుతూ ఉంటానమ్మా, అయినా సరే ఏనాటికి ఉంటాను నీ పాపాయినై, నిన్నొదిలెంతగా ఎదగాలనుకోనే.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి, నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి, నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి, నిన్నొదిలెంతగా ఎదగాలనుకోనే అమ్మా. అణువణువణువు నీ కొలువే అమ్మా, ఎదసడిలో శృతిలయలు నువ్వే అమ్మా, నే కొలిచే శారదవే, నన్ను నిత్యం నడిపే సారథివే. అమ్మా.
ఇవన్నీ వింటుంటే మీకు మీ అమ్మమ్మ గుర్తొస్తుంది కదా. మీ అమ్మమ్మతో మీకున్న మెమరీస్ ఏంటో కమెంట్ చేసి చెప్పండి. Until then, bye.